కథలంటే ఇష్టపడేటువంటి పిల్లలందరికీ హృదయపూర్వకమైనటువంటి ఆశీస్సులు. శ్రీ సిహెచ్ శివరాంప్రసాద్ మావయ్య గారు రచించిన రైతే రాజు పిల్లల కథల సంపుటి నుండి ఈ రోజు మీరు వినబోయే కథ 29వ కథ. పేరు మంత్రదండం. విందాము మరి. మంత్రదండం కథ. ధరణికోట మహారాజు శాంతవుడు విచారంగా ఉన్నాడు. గత 3 సంవత్సరాల నుంచి వర్షాలు కురవడం లేదు, పంటలు పండడం లేదు. అప్పుడప్పుడు అరకొరగా కురుస్తున్న వానల వల్ల రైతులు పంటలు వేసినా దిగుబడి ఉండడం లేదు. ధాన్యం, అపరాలు వంటి నిత్యావసర సరుకు సుదూర ప్రాంతంలో ఉన్న పొరుగు రాజ్యాల నుంచి దిగుమతి చేస్తున్నారు. వ్యాపారులు ఖర్చులు పెరగడం వల్ల అధికమైన ధరలకు అమ్ముతున్నారు. ప్రజలు హెచ్చు ధరలకు కొనలేక అల్లాడిపోతున్నారు. ధనవంతులు కరువు పరిస్థితులకు స్పందించి దేవాలయాలలో, సత్రాలలో అన్నదానాలు చేస్తూ ఆకలి తీరుస్తున్నారు. ఇలా ఎంతకాలం? దీనికి శాశ్వత పరిష్కారం లేదా అని తీవ్రంగా ఆలోచించాడు శాంతవుడు. రాజ్యంలో నది ప్రవహిస్తోంది. పై రాజ్యాలలో కురిసిన వర్షాలకు నది పొంగి పొరలుతూ సముద్రంలో కలుస్తోంది. ప్రజలకు ఉపయోగపడడం లేదు. అదే నదికి అడ్డంగా మట్టితో ఆనకట్ట నిర్మిస్తే కాలువల ద్వారా పొలాలకు నీరు మళ్లించవచ్చు. సకాలంలో కురవకపోయినా పంటలు పండిస్తారు రైతులు. మట్టి ఆనకట్ట చలికాలంలో నదికి అడ్డంగా నిర్మిస్తే ఎండాకాలంలో బాగా ఎండి పటిష్టమై వరదలొచ్చినా నిలుస్తుంది. కాలువలకు నీరు పారుతుంది. పంటలు బాగా పండుతాయి. రాజ్యం సుభిక్షమవుతుంది. మహారాజు అధికారులతో అంచనాలు వేయించాడు. కూలీలకు 10 లక్షల వరహాలు ఖర్చు అవుతాయి అని లెక్కలు వేశారు అధికారులు. మహారాజు నిరుత్సాహపడ్డాడు. పంటలు పండక రైతులు పన్నులు చెల్లించడం లేదు. అరకొరగా వ్యాపారుల నుంచి వస్తున్న పన్నులు రాజ్య నిర్వహణకే సరిపోతున్నది. ఖజానాలో నిల్వలు లేవు. ఈ పరిస్థితులలో 10 లక్షల వరహాలు ఎక్కడి నుంచి తేవాలి? యువరాజు విజయసేనుడు ఆశ్రమంలో విద్యలు అభ్యసించి రాజధానికి తిరిగి వచ్చాడు. తండ్రి విచారగ్రస్తుడై ఉండడం చూసి కారణం అడిగాడు. ఏమి నాన్న, ఏమైంది అని. యువరాజా, కరువుతో అల్లాడుతున్న రాజ్య ప్రజల అవస్థలు చూస్తుంటే విచారంగా ఉంది. ఆనకట్ట నిర్మాణానికి 10 లక్షలు తేవడానికి నా దగ్గర మంత్రదండం ఏమీ లేదు కదా. ఈ కిరీటం నాకు ముళ్ల కిరీటంలా తోస్తోంది. నీకు పట్టాభిషేకం చేసి నేను పరిపాలన నుంచి తప్పుకుని విశ్రాంతి తీసుకోవాలి అని అనుకుంటున్నాను అన్నాడు శాంతవుడు. తండ్రి, నా వద్ద మంత్రదండం ఉంది. ఆనకట్ట నిర్మించి ప్రజల కష్టాలు నేను తీరుస్తాను అని తండ్రిని ఊరడించాడు విజయసేనుడు. గురుకులంలో మంత్రదండం ఏదైనా సంపాదించాడేమో యువరాజు అనుకుని ఆనందించాడు మహారాజు. అప్పుడే వర్షాకాలం ముగిసింది. ఇక వానలు పడే ఆశ లేదు. చలికాలం ప్రవేశిస్తోంది. యువరాజు రాజ్యంలో చాటింపు వేయించాడు. రాజ్యంలో యువకులు, శక్తి సామర్థ్యాలు ఉన్న మధ్య వయసు స్త్రీ పురుషులు ఆనకట్ట దగ్గర పనిచేయడానికి రావాలి. అక్కడ వారికి భోజన సదుపాయాలు ఏర్పాటు చేయడమైనది. ఇక ముందు దేవాలయాలలో, సత్రాలలో చేసే అన్నదానం ఆనకట్ట నిర్మించే ప్రాంతంలో నిర్వహించవలసిందిగా ధనవంతులను ఆదేశించాడు యువరాజు. ప్రజలు స్వచ్ఛందంగా ఆనకట్ట దగ్గర పనిచేయడం మొదలుపెట్టారు. ధనవంతులు చేసే అన్నదానానికి ప్రయోజనం చేకూరింది. కొంతకాలానికి ఆనకట్ట నిర్మాణం పూర్తయిపోయింది. యువరాజు తెచ్చిన మంత్రదండం యొక్క రహస్యాన్ని గ్రహించాడు మహారాజు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ సిహెచ్ శివరాం ప్రసాద్ మావయ్య గారు రచించిన రైతే రాజు పిల్లల కథల సంపుటి నుండి 29వ కథ మంత్రదండం విన్నారు కదా. అన్నేళ్లు రాజుగా పాలించిన అనుభవం ఉన్నా సరే ఆ మహారాజుకు తట్టని ఆలోచన అతని కుమారుడైనటువంటి యువరాజుకి తట్టింది. ధనవంతులు దేవాలయాలలోనూ సత్రాలలోనూ అన్నదానం చేసి పేరు తెచ్చుకోవాలి అని అనుకుంటారు. ఆ అన్నదానాన్ని ఆనకట్టే చోటుకు మరలించాలి, అలా ఆ అన్నదానాన్ని సద్వినియోగపరచాలి అన్నదే యువరాజు యొక్క ఆలోచన. అందువల్లే చక్కని ఆనకట్ట తయారై ఆ రాజ్యంలో నీరు నిల్వ చేసేటువంటి ఒక మంచి అవకాశాన్ని యువరాజు ప్రజలకు కల్పించాడు. బాగుంది కదా ఈ కథ. ఇంత చక్కని కథను మనకు అందించినటువంటి శ్రీ సిహెచ్ శివరాం ప్రసాద్ మావయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.